హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. ప్రేమ సంఘర్షణ కథ 15వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక అర్జున్ కసురుకోవడంతో బొంగుమూతి పెట్టుకుని, నేను మిమ్మల్ని చూడకుండా ఉండలేక మీకోసం వస్తే మీరు నన్ను తిడుతున్నారు పొండి అని అంది. తిట్టడం కాదే, నువ్వు చేసే పిచ్చి పనులకి నాకు ఒక్కోసారి కొట్టాలనిపిస్తుంది, కానీ నిన్ను కొట్టాలంటే మనసు రాక ఆగిపోతున్నా. ఇందాక నేను రావడం క్షణం ఆలస్యమైనా కూడా ఏమై ఉంటుందో నువ్వే చెప్పు. మార్నింగ్ నేను వచ్చేటప్పుడు చెప్పే వచ్చాను కదా నీకు, నేను లేనప్పుడు బయటికి రావద్దని. నేను చెప్పినప్పుడు వినవు, కోప్పడితే ఏడుస్తావు. నేను చెప్పేది అర్థం చేసుకోవే, నీకోసమే కదా చెప్పేది అని అంటూ బుజ్జగింపుగా మాట్లాడాడు. ఇంకా రాన్లే, ఎప్పుడు మీరు ఉన్నప్పుడే వస్తాను ఎక్కడికైనా అని అంది. అర్జున్ బైకు ఆపి కిందకు దిగి ఐశ్వర్యని గట్టిగా హగ్ చేసుకుని, ఏదైనా అంటే చాలు వెంటనే అలక పాన్పు ఎక్కుతావు కదే అని అంటూ నవ్వి, ఇలా ముద్దుగా మూతి పెట్టుకుని నన్ను రెచ్చగొడతావు అని అంటూ తన బుగ్గ మీద ముద్దు పెట్టి, పద నాకు టిఫిన్ పెడదు గాని అని అంటూ అక్కడ ఉన్న తన చిన్న ఫామ్ హౌస్లోకి తీసుకెళ్లాడు. ఇంతసేపు తెలియలేదు గాని తడిసిన బట్టల్లో ఐశ్వర్య ఇబ్బందిగా ముందుకు కదిలింది. తన వెనకనే వస్తున్న అర్జున్కి తన ఇబ్బంది అర్థం చేసుకుని ఆ రూంలోకి వెళ్ళి ఫ్యాన్ వేసుకుని, కాసేపు నీ బట్టలని ఆరపెట్టుకో, నేను తింటాలే, ఇబ్బంది పడకు అని అన్నాడు. అర్జున్ ఇలా తన చిన్న చిన్న ఇబ్బందులను కూడా గమనించి అతడి కేరింగ్కి మెస్మరైజింగ్గా అతడి బుగ్గకు ముద్దు గిఫ్ట్గా ఇచ్చింది ఐశ్వర్య. అర్జున్ చూపించిన రూంలోకి వెళ్ళిపోతుంది వెంటనే. అర్జున్ దాంతో నవ్వుకొని తన బట్టలు కూడా తడిగా ఉండడంతో తన డ్రెస్సు మార్చుకుని ఐశ్వర్య కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నాడు అర్జున్. అరగంట తర్వాత బయటికి వచ్చిన ఐశ్వర్య అర్జున్ తినకుండా అలాగే ఉండడం చూసి, ఇంకా ఎందుకు తినలేదు మీరు అని అంటూ వచ్చింది. నువ్వు కూడా తినలేదు కదే, అందుకే నీకోసం వెయిట్ చేస్తున్నా రా అని అంటూ ప్లేట్లో వడ్డించాడు అర్జున్. ఐశ్వర్య ప్లేట్ అందుకుని అర్జున్కి తను తినిపిస్తూ తను తింటూ, నేను తినలేదని మీకెలా తెలుసు అని అంది. నీ పిచ్చి నాకు తెలుసు, కానీ నేను తినకుండా నువ్వు తిని ఉండవని నేను గెస్ చేశాను అని నవ్వుతూ ఐశ్వర్య పెడుతూ ఉంటే తింటాడు. నువ్వు ఇక్కడే రెస్ట్ తీసుకో, టైంపాస్ కావాలి అంటే టీవీ ముందు చూస్తూ ఉండు, నాకు పొలంలో పని ఉంది, ఈవినింగ్ ఇద్దరం కలిసి ఇంటికి వెళ్దాం, నిన్ను ఒక్కదాన్నే పంపించడం నాకు ఇష్టం లేదు అని అంటూ ఉండగా, లేదంటే నువ్వు మళ్ళీ బయటకు వచ్చి పిచ్చి పిచ్చి పనులేమి చేయవు కదా అని అనుమానంగా అన్నాడు తన వైపు చూస్తూ అర్జున్. నేనేమీ చేయను, కానీ మీరు పొలంలో ఏం చేస్తున్నారు అర్జున్ గారు అని అడిగింది. వరి నాట్లు వేస్తున్నారు అని అన్నాడు. అవెలా వేస్తారో నేను చూస్తాను అర్జున్ గారు, నన్ను తీసుకెళ్లరా ప్లీజ్ అని క్యూట్గా అడిగింది. తనని ఇక్కడ వదలడం కంటే నాతో తీసుకుపోవడమే బెటర్ అనుకుని సరేరా అని అంటూ ఐశ్వర్యని తీసుకుని పొలానికి వెళ్ళాడు అర్జున్. అక్కడ కూలీలు వరి నాట్లు వేస్తూ ఉంటే వాళ్ళనే కాసేపు గట్టు మీద నిలబడి చూస్తూ ఉంది. వాళ్ళు ఎలా నాట్లు వేసేది చూసి ఇది భలే ఉందే అని అనుకుని అలాగే చూస్తూ ఉంది. అలా వాళ్ళు చేసే పని తనకు బాగా నచ్చింది. తనని అక్కడే చెట్టు కింద కూర్చోమని చెప్పి అర్జున్ మరొక వైపుకు వెళ్ళాడు.
చలపతి తన ముందు ఉన్న నలుగురు పోకిరీలను తలా ఒక చెంపదెబ్బ కొట్టి, వెదవల్లారా, ఆ పిల్ల పని పూర్తి చేసి రండిరా అంటే సగం పని చేసి వస్తారా? ఇప్పుడు ఆ అర్జున్ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాడు, ఒక్కడు కూడా ప్రాణాలతో మిగలడు, వాడి చేతిలో చావండి, మీ కర్మ, మీరు చావండిరా అని అన్నాడు. అలా అనకండి అయ్యగారు, మమ్మల్ని ఎప్పుడూ మీరే కాపాడాలని కాళ్ళ మీద పడ్డారు వాళ్ళు. సరే అయితే నేను చెప్పినట్టు చేయండి అని అంటూ నలుగురు చేతిలో కొంత డబ్బు పెట్టి, ఇక్కడి నుంచి మీరంతా దూరంగా వెళ్ళిపోండి, ఒక 6 నెలల వరకు ఎవరికీ కనబడకండి, మీ ఇంట్లో వాళ్లతో కూడా కాంటాక్ట్ అవ్వకండి, అప్పుడు బతికుంటారు మీరు అని వాళ్ళని పంపించేశాడు చలపతి. ఇక లంచ్ టైంలో కూడా పాలేరు తీసుకుని వచ్చిన బాక్సుని అర్జున్ ఐశ్వర్య ఇద్దరూ తినేసి కాసేపు అటూ ఇటూ అర్జున్ వెనక తిరిగిన ఐశ్వర్య, అర్జున్ గారు నేను అత్తయ్య దగ్గరికి వెళ్ళనా అని అడిగింది. అమ్మ సమాధి దగ్గర అయితే తను సేఫ్గా ఉంటుందని అర్జున్ సరే జాగ్రత్త, అక్కడి నుండి ఎక్కడికి వెళ్ళకు అని చెప్పగానే బుద్ధిగా సరే అంటూ ఐశ్వర్య అక్కడికి వెళ్ళింది. హాయ్ అత్తయ్య అంటూ ఆవిడని పలకరిస్తూ, అత్తయ్య నిన్న నేను ఒక విషయం అడిగితే మీరు సమాధానం చెప్పలేదు, కానీ ఈరోజు మీరు చెప్పే తీరాలి అని అంది. ఏంటనుకుంటున్నారా, మీరు అర్జున్ గారి కోసం ఆ ఇంటికి వెళ్ళలేకపోతున్నారు కదా, ఆ ఇంటికి ఏదో రక్ష పెట్టారని నాకు అనిపించింది. దానికోసం వెతికి నేను మార్నింగ్ గుమ్మానికి కట్టిన ఒక దానిని పీకి పడేశాను. అప్పుడు మీరు లోపలికి వస్తారేమోనని పిలిచాను, కానీ మీరు రాలేదు. నాకు తెలిసి అది అడ్డు ఉన్నది కాదు అని అనిపిస్తుంది. మరేంటో చెప్పండి అత్తయ్య, నేను దాన్ని తీసేసి మిమ్మల్ని ఇంటికి వచ్చేలా చేస్తాను అని అంది ఐశ్వర్య. ఆవిడ నుండి ఎలాంటి సమాధానం రాకపోయేసరికి, ఏంటో మీరు ఏ విషయం చెప్పడం లేదు, ఇలా అయితే అర్జున్ గారిని ఎలా కాపాడుతారు మీరు? రాత్రి ఏం జరిగిందో తెలుసా? నా కలలో అర్జున్ గారిని ఎవరో చంపబోయారు, అది తలుచుకుంటేనే నాకెప్పుడు కూడా భయం వేస్తుంది అత్తయ్య అని అనగానే చెట్లు గట్టిగా ఊగడం మొదలుపెట్టాయి. అది చూసిన ఐశ్వర్య భయంగా, నిజంగా అత్తయ్య గారు అందుకే అడుగుతున్నాను, మీరు ఇంట్లోకి రావడానికి మిమ్మల్ని అడ్డుకుంటూ ఉండేది ఏదో నాకు చెప్పండి అని అంది ఐశ్వర్య దిగులుగా. ఆవిడ మళ్ళీ సైలెంట్ అవ్వడంతో, మీకు కూడా ఏమీ తెలియదన్నమాట అని అనగానే అక్కడ పూలన్నీ కింద పడ్డవి. ఓ నిజమేనా, సరే అయితే అదేంటో తర్వాత నేనే తెలుసుకుంటాను, మీరు భయపడకండి, నేనుండగా అర్జున్ గారికి ఏమీ కానివ్వను అని అంది. ఆ మాటకు ఐశ్వర్య మీద పూల వర్షం కురిసింది. అప్పుడే అక్కడికి వచ్చిన అర్జున్, ఏంటి మా అమ్మ నీ మీద ప్రేమ కురిపిస్తుంది అని అంటూ, ఏంటమ్మా నీ కోడలు నీకు అంత నచ్చేసిందా, ఏం చేసింది అంతలా అని అంటూ నవ్వాడు అర్జున్. దాంతో అతడి మీద కూడా పూల వర్షం కురిపించింది. అర్జున్ గారు అత్తయ్యకి మీ మీద కూడా చాలా ఇష్టమని చెబుతుంది అని నవ్వుతూ చెప్పింది ఐశ్వర్య. వాళ్ళ అమ్మ సమాధి వైపు చూస్తూ, నేను ఇంటికి వెళ్తున్నానమ్మా అని చెప్పి ఐశ్వర్యని తీసుకుని అప్పటికి ఈవినింగ్ అయిపోవడంతో అర్జున్ బైక్ మీద ఇంటికి చేరుకున్నారు. ఐశ్వర్యని ఇంట్లో జాగ్రత్తగా ఉండమని అర్జున్ మళ్ళీ బయటికి వెళ్ళాడు. పూజ దగ్గరికి వెళ్ళిన ఐశ్వర్య ఆ రోజు తను పొలంలో చూసినవన్నీ చెప్తూ, అవన్నీ నాకు భలే నచ్చాయి వదిన, వాళ్ళు చేసేదంతా చూస్తూ ఉంటే నాకు కూడా ఆ పనులు చేయాలనిపించింది, కానీ అర్జున్ గారు కోప్పడతారని ఊరుకున్నా, ఆ పనులు చేస్తే భలే ఆనందంగా అనిపిస్తుందేమో కదా వాళ్ళకి అని అంది ఐశ్వర్య.
పొలాల్లో పనిచేయాలంటే ఎవరికి ఇష్టముండదు ఐశ్వర్య? ఒకసారి దాంట్లోకి మనం దిగామంటే ఎవరికైనా ఆ పనుల మీద ఇష్టం కలుగుతుంది అని అన్నది పూజ. అర్జున్ నేరుగా ఆ నలుగురి పోకిరి ఇళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఒక్కడు కూడా ఉదయం నుండి కనబడడం లేదని వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పారు. అదంతా వాళ్ళు ఎవరో చెప్పడంతో కావాలని చేశారని అర్జున్కి అర్థమైందప్పుడు. ఈసారి వాళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తే ఎక్కడ ఉండేది తెలుసుకోండి, నాకు చెప్పండి, వాళ్ళతో నాకు పని ఉంది, నేను అడిగానని మీ వాళ్లతో చెప్పకండి అని సీరియస్గా చెప్పి ఇంటికి వచ్చేశాడు అర్జున్. ఇక చలపతి ఎదురుగా ఉన్న వ్యక్తి అతడి వైపు కోపంగా చూసి, ఒక్క పని కూడా నీకు చేతకాదని బాగా నిరూపించావు. ఆ పిల్లని చంపమని ఆ పనికి మాలిన వెధవలకు పంపించావు. వాళ్ళకి ఏది చేత కాదని నీకు తెలియదా? అలాంటి చెత్త వెధవల్ని పంపమని నేను చెప్పింది. ఎవరైనా మంచి పనివంతుల్ని పెట్టి ఉంటే ఈ పాటికి ఆ పిల్ల చావు వార్త వినేవాళ్ళం అని కోపడతాడు. క్షమించు, నువ్వు అప్పటికప్పుడు చెప్పేసరికి వాళ్లే దొరికారు, ఒక ఆడపిల్లే కదా అని వాళ్ళని పంపించాను అని తలదించుకున్నాడు చలపతి. సరే వదిలేసేయ్, నీకు మరొక విషయం చెప్పాలి. రాత్రి నేను ఒకరిని చూశాను. వాడు ఖచ్చితంగా అర్జున్ని చంపడానికి వెళ్ళాడు. కానీ ఏమైందో ఏమో మధ్యలోనే పారిపోవడం చూశాను నేను. నాకు తెలిసి వాడు ఈ ఊరి వాడి కాదు అని అనిపిస్తుంది నాకు. కానీ అర్జున్ గురించి అంత బాగా తెలిసినట్టు ఉంది. వాడు ఎవడు, ఏంటి, ఎలా ఉంటాడన్నది మొత్తం కనుక్కోమన్నాను నేను. ఏం చేశావు అని అడుగుతాడు. దాంతో చలపతి నీళ్లు నములుతూ, ఆ వ్యక్తి ఎవరు ఎంత ప్రయత్నించినా దొరకడం లేదు. ఈసారి ఖచ్చితంగా తెలుసుకుంటాను, నాకు కొంచెం టైం ఇవ్వు అని అన్నాడు. ఆ పని ఏదో తొందరగా చెయ్యి అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. ఇక ఇంటికి వచ్చిన ఐశ్వర్య రాత్రంతా ఆలోచిస్తూ కూర్చుంది. ఈ ఇంటిలో ఏదో ఉంది, అత్తయ్యని లోపలికి రానివ్వకుండా చేసేది ఏంటి అని ఆలోచిస్తూ అందరూ పడుకునేదాకా వెయిట్ చేసి రాత్రి దెయ్యంలాగా ముసుగు వేసుకుని మెల్లగా మెట్లు దిగి కిందకి వచ్చింది. చిన్న బ్యాటరీ ఒకటి వేసుకుని కింద ఉన్న గదులు ఒక్కొక్కటి వెతకడం మొదలుపెట్టింది. స్టోర్ రూమ్తో పాటు స్టార్ట్ చేసింది. ఐశ్వర్య ఆ రూమ్లోకి వెళ్ళి ఏదైనా ఉందేమోనని చూద్దామంటే అక్కడ ఉన్న చెత్తా చెదారం చూసి యాక్ అని అనుకుంది. పాతబడిన వస్తువుల నుండి బయటకు వచ్చిన బొద్దింకలను చూసి భయంతో అరవాలనుకుంది. కానీ అలా అరిస్తే ఎవరైనా లేస్తారు అనుకుని భయంతో నోటికి చేయి అడ్డం పెట్టుకుని ఆ రూమ్లో నుంచి గబగబా బయటకు వచ్చింది ఐశ్వర్య. ఐశ్వర్య ఆ రూమ్ క్లోజ్ చేసి, బాబోయ్ ఇది రూమ్ కాదు చెత్త దిబ్బ అని అనుకుంటూ మెల్లగా మరోవైపు ఉన్న ఆ పక్కన రూమ్లోని చూసింది. అది క్లోజ్ చేసి ఉండడంతో ఎవరి గది ఇది, ఏముంది ఇందులో ఈ గదిలోని అనుకుంటూ దానికి తాళం వేసి ఉండడంతో దాన్ని ఎలా తీయాలా, దానికి ఎక్కడ ఉంది కీ అని తలలో చేయి పెట్టుకుని బుర్రగోక్కుంటూ చుట్టూ చూసింది ఐశ్వర్య. అలా చూస్తున్న ఐశ్వర్యకి చిన్న లైటుతో వెలుగుతూ ఉన్న పూజ గది కనబడడంతో ఒకవేళ పూజ గదిలో ఏమైనా చేసుంటారా అని అనుకుంటూ అక్కడికి వెళ్ళింది. గది తలుపులు తెరిచి బయట నుంచుని లోపల అంతా చూసింది. కానీ అక్కడ తనకి అనుమానంగా ఏదీ కనబడలేదు. ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ అన్నీ పరిశీలించింది పూజ గదిలో ఉన్న ప్రతి వస్తువుని. ఇక్కడ ఏమీ లేవే అని అనుకుంటూ తిరిగి తన రూమ్కి వెళ్ళిపోతూ ఎవరో ముసుగు వేసుకుని మూలుగుతున్నట్లు అనిపించడంతో దగ్గరగా వెళ్లి టార్చ్ వేసింది అతని ముఖం మీద.
ఐశ్వర్య ముఖం లైట్ వెలుగులో చూసి వాడు అరుస్తూ దెయ్యం దెయ్యం అని అరిచాడు. నన్నేం చేయొద్దు, నాకేం తెలియదు అంటూ అతను అరవడంతో వాడు పాలేరని వాడి గొంతు విని అర్థమైంది ఐశ్వర్యకి. పాలేరు అరుపులు విని అందరూ కంగారుగా లైట్లు వేసి హాల్లోకి వచ్చారు. ఐశ్వర్య అందరూ రావడంతో చచ్చాన్రా దేవుడా అని అనుకుంది. వాళ్ళకి ఎవరికీ కనబడకుండా సోఫా వెనుక దాక్కుంది ఐశ్వర్య. అందరూ అక్కడికి రావడంతో వాళ్ళని చూసి పెదబాబు గారు ఇంట్లో దయ్యం ఉంది అని అంటూ అర్జున్కి చెప్పాడు పాలేరు వణికిపోతూ. రేయ్, అర్ధరాత్రి ఏంట్రా నీ గోల? దెయ్యాలు లేదు భూతాలు లేదు, నోరు మూసుకొని వెళ్ళి పడుకో. అర్ధరాత్రి వరకు దిక్కుమాలిన సినిమాలు చూడడం, రాత్రిపూట ఇలా అరవడం అంటూ కసిరాడు అర్జున్. నేను చెప్పేది నిజం పెదబాబు, నేను ఆ దెయ్యం మొహాన్ని ఇంత దగ్గరగా నుండి చూశాను బాబు. ఆ దెయ్యం కళ్ళు ఇంతింత ఉన్నాయని అంటూ నిజంగా దెయ్యాన్ని చూసినట్టు చెప్పాడు వాడు. వాడు తనని దెయ్యం అని వర్ణించడం, తన కళ్ళని పెద్ద పెద్దవి అంటూ చూపించడంతో ఐశ్వర్యకి మండింది. వాడిని కొట్టాలి అనుకుంది. కానీ ఇప్పుడు తను బయటికి వెళ్తే అందరూ తనని ఎందుకు ఇక్కడ ఉన్నావు, ఎందుకు కిందకి వచ్చావని అడిగితే ఏం చెప్పాలి అని సైలెంట్గా అలాగే ఉంది. అర్జున్కి అతడు అంత గట్టిగా చెప్తూ ఉంటే ఒకవేళ నైట్ ఎవరో వచ్చినట్టు ఇప్పుడు కూడా ఎవరో వచ్చారేమోననుకుని హాలంతా చూశాడు. డోర్ గడిపెట్టింది పెట్టినట్టే ఉండడంతో ఎవరూ వచ్చే ఆస్కారం లేదు అనుకుంటూ వాడిని చూసి కోపంగా, రేయ్ ఏమీ లేదు ఇక్కడ, నువ్వు అనవసరంగా భయపడకుండా వెళ్ళి పడుకో అని అంటూ లైట్ ఆఫ్ చేయడానికి వెళ్ళాడు అర్జున్. అందరూ కూడా ఎవరి మానాన వాళ్ళు వెళ్ళిపోవడంతో అర్జున్ సోఫా వెనక ఏదో కదిలినట్టు అనిపించి కాస్త బెండయి చూశాడు. ముసుగు వేసుకుని ఐశ్వర్య నక్కి ఉండడంతో ఓ ఇది నా దెయ్యం పనా అని అనుకుంటూ లైట్ ఆఫ్ చేసి నవ్వుకుంటూ పాలేరుని వేరే రూంలోకి వెళ్ళి పడుకోమన్నాడు అర్జున్. వాడు అలాగేనని వెళ్ళి పడుకున్న తర్వాత అర్జున్ మెల్లగా సోఫా దగ్గరికి వెళ్ళి, రావే బయటికి, దాక్కుంది చాలుగాని అని అన్నాడు అర్జున్. దొరికిపోయాను అని అర్థమై మెల్లగా పైకి లేచి ఈహిహి అని పల్లికిలిచ్చింది ఐశ్వర్య. ఈ గెటప్ ఏంటి, ఈ టైంలో ఇక్కడ నీకు ఏం పని, ఈ టైంలో ముసుగు వేసుకుని ఏం చేస్తున్నావు అని సీరియస్గా అడిగాడు అర్జున్. నిజం చెప్తే అర్జున్ తిడతాడని, అది అర్జున్ గారు నాకు ఐస్ క్రీమ్ తినాలని అనిపించింది, ఫ్రిడ్జ్లో ఉందేమో చూద్దామని వచ్చేసరికి వాడు నన్ను చూసి దెయ్యమని అరిచేశాడు, నాకు భయమేసి ఇక్కడ దాక్కున్నాను అర్జున్ గారు అని అంది అబద్ధం చెప్పింది. అర్జున్ తనని అనుమానంగా చూస్తూ, నిజంగా అంతేనా లేకేదైనా పిచ్చి పని చేస్తున్నావా అని డౌట్గా అడిగాడు. అర్జున్ గారు మీరు నా మాట నమ్మకపోతే ఎలా, నాకు ఇంకా వేరే ఏం పని ఉంటుందండి రాత్రిపూట అని అంటూ ఇక పదండి పదండి ఇప్పటికే లేట్ అయింది పడుకుందామని అన్నది అర్జున్ ఇంకా ఏం అడుగుతాడోనని అనుకుంటూ తన వైపు అనుమానంగా చూస్తూనే పద అని అంటూ పైకి తీసుకెళ్లి తన రూంలోకి లాక్కుపోయాడు అర్జున్. అర్జున్ వెనకాలే కుక్కపిల్లలో లోపలికి వెళ్ళిన ఐశ్వర్యని గోడకి లాక్ చేస్తూ తన కళ్ళల్లోకి చూస్తూ, నిజం చెప్పవే, నిజంగా ఐస్ క్రీం కోసమే వెళ్ళావా లేకపోతే నాకు తెలియకుండా ఇంకేదైనా చేస్తున్నావా? నిన్ను చూస్తుంటే నువ్వు అబద్ధం చెప్తున్నావని నాకు అనిపిస్తుంది అని అన్నాడు అర్జున్.
మీరు ఇలా నన్ను అనుమానించకూడదు అర్జున్ గారు, I'm innocent you know అని అంటూ అమాయకంగా మొహం పెట్టింది ఐశ్వర్య. ఇదిగో ఇలా మొహం పెట్టావు కాబట్టే నీ మీద నాకు డౌట్ వస్తుంది, నిజం చెప్తావా లేదా అని అంటూ తన నడుము మీద చెయ్యి వేశాడు అర్జున్. అర్జున్ చెయ్యి పడగానే ఐశ్వర్య కంగారు పడుతూ అర్జున్ గారు అని అంది. తనకి దగ్గరగా మొహం పెట్టి తన మెడవంపుల్లో తలపెడుతూ చెప్పవే అని అన్నాడు హస్కీగా. ప్లీజ్ దూరం జరగండి, నాకు గొంతులో తడారిపోతుంది అని అంటూ, నేను నిజమే చెప్తున్నా, అబద్ధం కాదండి అని అంటున్న ఐశ్వర్య మెడవంపుల్లో ముద్దు పెట్టి, నిజం చెప్పకపోతే నేను ఇలాగే కంటిన్యూ అవుతాను అని అన్నాడు. ఐశ్వర్యకి అర్జున్ని తోసేయలేక నిజం చెప్పలేక నేను నిజమే చెప్తున్నానంటూ తడబడుతూ చెప్పింది. ఐశ్వర్య మెడ మీద చిన్నగా కొరుకుతూ నీ నుంచి ఇంకా నిజం రాలేది అని అంటూ తన నడుము మీద ఉన్న చేతిని తన నైట్ షర్ట్ లోపలికి పెట్టాడు. డైరెక్ట్గా అర్జున్ తన నడుముని తాకడంతో ఒంట్లో నరాలన్నీ జివ్వున లాగుతూ ఉంటే మైకం కమ్మినట్లు అనిపించింది. అర్జున్ని గట్టిగా హగ్ చేసుకుంది ఐశ్వర్య. ప్లీజ్ అర్జున్ గారు, మీరు ఇలా చేయకండి, నాకేదో అయిపోతుంది, మీరు బంగారం కదా, ఇలాంటి పనులు చేయకూడదు అని అంటూ అతడి వీపు మీద చేతులు వేసి అటూ ఇటూ జరుపుతూ మత్తుగా అంది. ఆపాలంటే నాకు నిజం చెప్పు అని అన్నాడు. మళ్ళీ ఐశ్వర్య మెడ మీద చిన్నగా కొరికాడు. వదలండి చెప్తాను అని అంటూ రాజీకి వచ్చింది ఐశ్వర్య. చెప్పాక మీరు కోప్పడకూడదు, తిట్టకూడదు, అలాగైతేనే నేను నిజం చెప్తాను అని అన్నది అతడిని అలాగే హత్తుకుని. ఐశ్వర్యని వదిలి దూరంగా జరిగి నిలబడుతూ, సరే నేనేమీ అనను కానీ చెప్పు ఏం చేస్తున్నావు అని అడిగాడు నార్మల్గా. అర్జున్ తననే చూస్తూ ఉంటే టెన్షన్తో చేతులు నలుపుకుంటూ అర్జున్ వైపు చూస్తూ, అత్తయ్య ఈ ఇంట్లోకి రాకుండా ఎవరో కట్టడి చేశారు అని అనిపించింది. అందుకని ఏముంది ఇంట్లో అలా చేయడానికి అని వెతకడానికి వెళ్ళాను. అందరూ ఉన్నప్పుడు వెతికితే ఏదైనా అనుకుంటారని ఇప్పుడు వెతుకుదాము అని అనుకున్నాను. కానీ ఆ ఇడియట్ దెయ్యమని అరిచి అందరినీ లేపేశాడు. పైగా వాడు నా కళ్ళని ఇంతెంత కళ్ళు అని అబద్ధాలు చెప్పాడు అర్జున్ గారు. చూడండి నా కళ్ళేమైనా అంత పెద్దగా ఉన్నాయా అని అమాయకంగా అడిగింది ఐశ్వర్య. ఐశ్వర్య చేస్తున్న పనులకి కొట్టాలా నవ్వాలో అర్థం కాని అర్జున్ తల పట్టుకుని బెడ్డు మీద కూర్చుంటూ, నేను నీ మీద కోప్పడాలంటే కూడా నా వల్ల కావడం లేదే, ఇంత అమాయకంగా నన్ను కట్టబడేస్తున్నావే అని అంటూ దా అని ఐశ్వర్యని లాగి తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని గట్టిగా హగ్ చేసుకున్నాడు అర్జున్. పిచ్చి, అలాంటివేమీ ఉండవురా. అమ్మ ఇంటికి రాకపోవడానికి ఏమో అమ్మకి ఏ కారణం ఉందో నాకు తెలియదు, కానీ ఇక్కడికి రాకుండా ఎవరు అడ్డుకుంటున్నారు చెప్పు. ఇంట్లో ఉన్న అందరూ మనవాళ్లే, మంచివాళ్లే కదా అని సర్ది చెప్పబోయాడు అర్జున్. ఐశ్వర్యలో అనుమానం మరింత పెరిగిపోతుంది. ఈ ఇంటి మనుషులు ఎవరో కట్టడి చేశారు, అర్జున్ని చంపడంలో కూడా వాళ్ళ హస్తముందేమో అని మొదటిసారి బలపడింది ఐశ్వర్యలో ఉన్న అనుమానం. తను ఆలోచనలో ఉండడం చూసి తన తలపైన చిన్నగా ఒకటి వేసి, పిచ్చి పనులు మానుకుని బుద్ధిగా పడుకోవే అని అన్నాడు అర్జున్. ఇక్కడే పడుకోనా, మీ దగ్గరే పడుకోనా అని అడిగింది ఇన్నోసెంట్గా మొహం పెట్టుకుని. అర్జున్ అలాగే వెనక్కి పడుకున్నాడు ఐశ్వర్యతో సహా బెడ్ మీద వాలి. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.